అవని ప్రణతిని పెళ్లి చేసుకొని వచ్చిందని చెప్పని అందరూ మాట్లాడుతూ ఉంటే ఇంకా ఇదే అదనుగా పల్లవి శ్రేయ కూడా అయితే అవును అత్తయ్య గారు, అవని అక్క ప్రణతిని పెళ్లి చేసుకొని రావడానికి కాకపోతే ఇంకెక్కడికి వెళ్ళినట్టు మీరు ఆలోచించండి అని చెప్పని ఇంకా ఒకరు మారిస్తే ఒకరు అవని మీదైతే తప్పులు చెప్తూనే ఉంటారు. ఇదంతా వినిన తర్వాత లాస్ట్కి అక్షయ్ కూడా తనని తప్పు పట్టి మాట్లాడతాడు. ఇంకంతా వినిన తర్వాత ఇంకా అవని అయితే ఇంకందరూ ఆపండి, మీరు నేను చెప్పేది ఒక్క విషయం కూడా మీరు వినరా అని చెప్పని ఇంకందరూ నోళ్ళు మూయించి మరి అప్పుడు ఇప్పుడు నేను ఈ పెళ్ళి చేయకుండా ఉంటే ఇంకా ఇంక ఈ పెళ్ళి ఇప్పుడు నేను చేయకుండా ఉంటే ప్రణతి ఇప్పుడు మూడో నెల గర్భవతి, ఇప్పుడు తను ఒకవేళ తను చనిపోవాలని చెప్పని అక్కడికి వచ్చింది, ఇంక ఎందుకు తనకి అని చెప్పని తనని బతికించాలని చెప్పని తన బిడ్డని తనని కాపాడాలని చెప్పని ఇంక నా తమ్ముడిని ఇచ్చి తనకి పెళ్లి చేశాను, అంతే తప్పగా ఇది తప్పక నేను ఇంకేం చేసిందా లేదు అని చెప్పంటే ఇంకా ప్రణతి కూడా అయితే అవునే అమ్మ అవునమ్మ తను వదిన చెప్పేదంతా నిజమేను అంటుంది. అప్పుడు ఇంకా చెప్పేదంటే ఏంటి పల్లవి వదిన నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నిన్న ప్రేమించిన వాడిని చేసుకోమని చెప్పని సలహా ఇచ్చింది కూడా నువ్వే కదా, మళ్ళీ ఇప్పుడేమో అవని వదిన మీద నెట్టేస్తున్నావు అని చెప్పనంటే అప్పుడు శ్రేయ అయితే ఎప్పుడు చెప్పింది ప్రణతి అంటే ఇప్పుడు అవని అక్క నిన్ను ఇలా మాట్లాడమని చెప్పిందా అని చెప్పని అంటే లేదు వదిన నువ్వు కూడా ఉన్నావు కదా పల్లవి వదిన చెప్పేటప్పుడు మీరిద్దరు కలిసే కదా నాకు చెప్పారు అని ఇంకా శ్రేయ కూడా చెప్ చెప్పేటప్పటికి ఇంకా శ్రీకర్ అయితే నిన్ను ఇంట్లోకి తీసుకొచ్చింది మా అవని విషయంలో నువ్వు అందరినీ ఒప్పించి మా అవని వదిన ఇంటికి తీసుకొస్తావని, నువ్వు నువ్వు కావాలని చెప్పి మళ్ళీ ఈ పల్లవితో కుట్రలు చేసి మా అవని వదిన ఇంట్లో వెళ్ళే నుంచి వెళ్ళేలాగా చేస్తావని కాదు శ్రేయ అని చెప్పని ఇంకా శ్రీకర్ అయితే పల్లె శ్రేయ చెంప పగలు కొడతాడు. ఇంకా కమల్ అయితే ఇంకా కొడితే మళ్ళీ నేను కడుపుతో ఉన్నాను అని చెప్పి నాన్న రచ్చ చేస్తుంది, ఇంకా దీన్ని కొట్టుకోలేక ఇంకా నేనే కొట్టుకుంటానని చెప్పని కమల్ అయితే అనుకుంటాడు. ఇంకా అవని అలా చెప్పిన తర్వాత మీరు ప్రతి విషయం నేను చెప్పే ప్రతి ఒక్క విషయాన్ని మీరు తప్పు పడుతున్నప్పుడు ఇంకా నాకు అవసరం లేదు అని చెప్పని ఇంకా ప్రణతి కూడా అయితే అమ్మ నేను అనామకుడిని పెళ్లి చేసుకున్నాను అనుకోండి, నేను చచ్చిపోయినాను అనుకోని చెప్పి నన్ను వదిలేసిండి అని చెప్పి అవనిని తీసుకొని అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అక్షయ్కి అయితే మాత్రం ఇది పెద్ద.